హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సండే స్పెషల్గా మా సార్ అయితే ఆకుకూర తీసుకొచ్చి ఇదే స్పెషల్ కర్రీ అని చెప్పేసేసాడు. నేనైతే చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే తను ఇంటికాంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏమని చెప్పారో తెలుసా అండి? సుమను, ఈరోజు నేను చేపలు తీసుకొస్తాను, మాకు తెలిసిన వాళ్ళు పెడ చేపలు పడుతున్నారు, అందుకోసమే నేనైతే చేపలు తీసుకొస్తాను, ఒక త్రీ ఫోర్ కేజెస్ వరకు అయితే. కొన్ని అయితే కూర వండుకుందాం, మిగతా అయితే పచ్చడి పెడదాం, కాబట్టి నువ్వు దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టని చెప్పేశారు. నేను అయితే మా సార్ చేపలు తీసుకొస్తున్నాడు కదా అని అయితే నేనైతే అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టానండి. తీసుకొచ్చి ఈ ఆకుకూర చేతులు పెట్టి సుమను ఇదే స్పెషల్ అని చెప్పేసేసాడు. ఇందులో స్పెషల్ ఏముందని అడిగేశాను. బట్ ఇదంతా మనకు సంవత్సరం పొడుగునా దొరకదు, కేవలం వర్షాకాలం సీజన్లో మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడు మన మొన్న మనకి వర్షాలు పడిపోయాయి కదా, ఆ వర్షాలకి ఇవైతే మొలిసాయి. సో ఇవి చాలా రేరుగా దొరుకుతుంది ఈ ఆకు. అదే మార్కెట్లో కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది సుమను అని చెప్పేశాడు. అవునా అండి అని నేను అన్నాను. అంటే మీరు నేనైతే ఎప్పుడూ తినలేదు, మా సార్ వాళ్ళంట చిన్నప్పుడు బాగా తెచ్చేదంట అత్తయ్య. సో అత్తయ్య తెచ్చి వండితే వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పెట్టుకొని కూడా వెళ్ళేదంట. అప్పుడప్పుడు కూడా చేను సైడు వచ్చినప్పుడు ఈ కర్రీ దొరికితే తీసుకొని వెళ్ళేదంట. సో చాలా బాగుంటుంది సుమరు, యమ్మీ యమ్మీగా ఉంటుంది. మిగతా ఆకుకూరలు కాకుండా దీంట్లో ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయకుండా వండాలి, ఫ్రై లెక్క చేసుకోవాలి, చాలా బాగుంటుందని చెప్పేశాడు మా సార్ అయితే. నిజమేనా, అంత బాగుంటుందా అని అన్నాను. అంత స్పెషల్ ఏంటి అని అంటే, ఇది ఇప్పుడు కామెర్లు అవుతాయి కదండి, కామెర్లు అయిన వాళ్ళకు పత్తి అని చెప్తారు కదా, ఇది తినొద్దు అది తినొద్దు అని చెప్తారు కదా. సో వాళ్ళకి ఈ ఆకుకూర స్పెషల్గా పెట్టి మందులు ఇస్తారంటే, అంటే నాటు మందులు. సో అలా ఇచ్చిన వాళ్ళకి ఇదే చెప్తారు. అలా అదేవిధంగా డెలివరీ అవుతారు కదా బాలింతలు, వాళ్ళకు కూడా ఈ ఆకుకూర పెడితే చాలా బాగుంటుంది, వాళ్ళకు తొందరగా రికవరీ అవుతారు అని చెప్పారు. సో అంటే దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా బా బాగుంటాయి. అండ్ యాక్చువల్లీ ఆకుకూరలు అంటేనే ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కదా. సో అందు అందుకంటే అన్నిట్లో కంటే దీంట్లో ఇంకెక్కువ ఉంటాయని చెప్పేశారు. నేనైతే ఈ ఆకుకూర ఎప్పుడూ తినలేదండి. బచ్చలి కూర, అండ్ పాలకూర, తోటకూర ఇవి ఇవి ఎక్కువ తింటాము మేము. ఈ కూర అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇంకా వరాలమ్మటి మొలుస్తాయి కదండి తూటి కూర అని, మీకు నేను ఈసారి వెళ్ళినప్పుడు చేను సైడ్ వెళ్తాను కదా మా మామయ్య తోటి వెళ్ళినప్పుడు ఒకవేళ మొలిస్తే కంపల్సరీగా తీసుకొచ్చి అయితే చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ ఆకు గురించి తెలిసి ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. మా సార్ అయితే కూర వండుతున్నాడండి. కూర వండుతుంటే మా బావ పిల్లలు వచ్చి పిన్ని అని పిలవగానే నేనైతే బయటకు వెళ్ళాను. తను వండుతున్నాడు కదా మంచిగా అని అనుకున్నాను. కానీ తీరా వచ్చి చూసేసరికి ఏం చేశాడు అనుకుంటున్నారా, మొత్తం కర్రీ మొత్తం మాడగొట్టేశాడండి. ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళాడు. పిల్లలు వచ్చారు కదా అని నేను బయటకు వెళ్ళాను. ఫోన్ మాట్లాడుకుంటే తను బయటకు వెళ్ళాడు. చూసేసరికి ఇంటి వచ్చేసరికి కర్రీ మొత్తం మాడగొట్టేశాడు. నేను ఎంత టేస్టీగా ఉంటుంది దీని గురించి ఇంత గొప్పగా చెప్పేశావు కదండి, ఈ చివరికి వచ్చేసరికి ఏం చేసేసేసారు మీరు అని నేను అడిగేశాను. ఈ కర్రీ మాత్రం నువ్వే తినాలి, ఇది ఏ విధంగా ఉంటుందో నాకైతే తెలియదు, చూడండి ఏ విధంగా అయ్యిందో కర్రీ అనేసేసాను. చూడండి మీరే, మీకు కూడా కనిపిస్తుంది కదా, మొత్తం బ్లాక్ కలర్ వచ్చేసింది, మొత్తం మాడిపోయింది. ఈ కర్రీ ఈ విధంగా అవుతుందని మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. కానీ మా సార్ అయితే నేనైతే ట్రై చేస్తాను, ఏ విధంగా ఉన్నదో నే నేనే ముందుగా ట్రై చేస్తాను అని అన్నాడు. పర్వాలేదు, ఫస్ట్ అయితే నన్నైతే తినమనలేదు, మీరే తిని చెప్పండి అని అన్నాను. సరేలే అని తనైతే ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాడు ఏ విధంగా ఉంది అనేది. తనైతే ఫస్ట్ ఇప్పుడు నువ్వు తిని చెప్పొచ్చు కదా అని అన్నాడు. నేను తినను బాబు, మీరే వండారు కదా, మీరే తిని చెప్పండి ఆ కర్రీ అనేది ఏ విధంగా ఉందని అంటే, మా సార్ అయితే ఫస్ట్ నాకు ముద్ద పెట్టి తర్వాతకి తను కూడా తిన్నాడు. అంత మాడింది కానీ అంత టేస్ట్ అనిపించలేదు. ఇంతలోకే పిల్లలు వచ్చేసారు. ఆ కూర తినం పిన్ని, మాకు వేరే కర్రీ వేసి పెట్టండి అని మా పిల్లలు అనేసరికి నేనైతే నైట్ వండిన దోసకాయ టమాటా అండ్ చారు ఉంటే పిల్లలకైతే వడ్డిస్తున్నానండి. బాబాయ్ అయితే ఎప్పుడు ఇలా ఈ విధంగానే చేస్తారు పిన్ని అని అయితే పిల్లలు అయితే నవ్వుతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరు సపోర్ట్ చేస్తుంటే ఇలాంటి వీడియోస్ అయితే పెట్టడానికైతే మాకు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళైతే మా బావ పిల్లలండి. వీళ్ళైతే ఎప్పుడు వచ్చి ఇక్కడే ఉంటారో ఆడుకుంటారు. వీళ్ళు కూడా ఇప్పుడిప్పుడే వంటలు చేస్తున్నారు సమ్మర్ హాలిడేస్లో. సో మా పిల్లలు కూడా ఏ విధంగా వంటలు చేస్తున్నారు అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.